Megastar Chiranjeevi నటించిన మనశంకర వరప్రసాద్ గారు సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. సంక్రాంతికి రిలీజ్ కానున్న ఈ సినిమా బెనిఫిట్ షో మొదటి టికెట్ ధర లక్షా రెండు వేల రూపాయలు పలికింది. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలోని అన్నపూర్ణ థియేటర్లో మెగాస్టార్ అభిమాన సంఘం ఈ సినిమా బెనిఫిట్ షో టికెట్కు వేలంపాట నిర్వహించారు. చిరంజీవి వీరాభిమాని చాగంటి గణేష్ ఈ టికెట్ను లక్షా రెండు వేల రూపాయలకు కొనుగోలు చేశాడు. రాష్ట్రంలో అత్యధిక మొత్తంలో బెనిఫిట్ షో టికెట్ కొనుగోలు చేసిన ముగ్గురు అభిమానులను సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ కలిసే అవకాశం ఉంది. దీంతో పలువురు అభిమానులు ఈ వేలంపాటలో పాల్గొనేందుకు ఆసక్తి చూపారు.
వెయ్యి లక్ష వెయ్యి అండి. శ్రీను గారి పాట లక్ష వెయ్యి. చాగంటి గణేష్ గారు లక్ష రెండు వేలు, లక్ష రెండు వేలు అండి. గణేష్ గారి పాట లక్ష రెండు వేలు. చాగంటి గణేష్ గారు అండి. చాగంటి గణేష్ గారి పాట లక్ష రెండు వేలు, లక్ష రెండు వేలు అండి. చాగంటి గణేష్ గారి పాట ఒకటోసారి ఒకటోసారి లక్ష.
చిరంజీవి తరపున శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఇస్తా ఉన్నా.
సార్ ఒకసారి సార్ సార్ ఒకసారి
ఈ టికెట్ని అందజేస్తూ ఉన్నారండి. ఈ రకంగా కూడా నియోజకవర్గంలో టికెట్ దక్కించుకున్నందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
సార్ ఒకసారి సార్ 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 ఒకసారి సార్ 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 ఒకసారి సార్ ఎమ్మెల్యే గారు ఒకసారి.
మన నియోజకవర్గ డబ్బులు మన దగ్గరే ఉండి మన అన్నపూర్ణలో ఉండాలి. ఆయన ఉమానాయుడు గారండి.
ఓకే
గణేష్ గారు మీ దగ్గర పెట్టేసుకోండి. ఎమ్మెల్యే గారు స్టెప్ వేస్తా ఉన్నారు.
సార్ ఒకసారి పైకి చూడండి సార్. సార్ సార్ ఒకసారి పైకి చూడండి సార్.
మన శంకర్ వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు.
నమస్కారం.
అన్న.
మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. మరి ఈ రోజున మరి సోదరుడు చాగంటి గణేష్ మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏదైతే శంకర్ వరప్రసాద్ గారు సినిమాకి మొదటి టికెట్ని అంటే కొన్ని ఆరు చోట్ల ఇచ్చారంటున్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో మరి నర్సాపుని మన మన నర్సాపురం నుంచి కూడా మరి ఆ టికెట్ లక్ష రెండు వేల రూపాయలకి మరి ఆయన తీసుకున్నందుకు నిజంగా మనందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తాను సోదరుడికి. అలాగే ఫ్యాన్స్ కూడా, అంటే మెగా ఫ్యాన్స్ అంటే ఆయనకి అభిమానిస్తూ ఆయన అభిమానిస్తూనే కాకుండా ఏదైతే ఆయన ఇన్స్పిరేషన్ ఉందో అలాగే ప్రజలను ప్రేమిస్తూ కూడా మరి వారందరూ కూడా ముందుకు రావడం, మరి మెగా ఫ్యాన్స్ చిరంజీవి గారి యొక్క ఇన్స్పిరేషన్తో ప్రజలకు ఏ రకంగా అయినా సరే, ఏ ఆపద ఉన్నా సరే నేనున్నానంటూ కూడా ముందుకు వస్తున్నటువంటి మెగా ఫ్యాన్స్ కూడా మరొకసారి నేను అభినందన తెలియజేస్తున్నాను.
దగ్గర.
నేను అంటే చిరంజీవి గారు అంటే మనందరం చెప్ మాటల్లో చెప్పలేం ఆయన్ని. ఇప్పుడు నాకు ప్రత్యేకంగా చూసుకుంటే కనుక నా చిన్నప్పటి నుంచి కూడా మా జనరేషన్ కానీ ఇప్పుడు ఇందాక చిన్న చెప్పినట్టు మాకు ఏదన్నా సినిమా కానీ చూడాలనుకుంటే ఆయనే కల్లోకి వస్తూ ఉంటాడు. మాకైనా ఒక ఇన్స్పిరేషన్ ఆయన మాకు ఏంటంటే ప్రతి విషయంలో కూడా ఒక ధైర్యంలో చూసుకుంటే కూడా ఆయనే, ఆయన ఇన్స్పిరేషన్ తోటి మేము ముందుకు రావడం, ఒక నిజాయితీ విషయంలో కూడా ఆయన ఇన్స్పిరేషన్ తోటి మేము ముందుకు రావడం, అదేవిధంగా ఒక కామెడీ, మరి కామెడీగా చూసుకోవాలంటే కనుక ప్రజలందరినీ కూడా మరి ఆయన ఇన్స్పిరేషన్గా అంటే ప్రతి దాంట్లో కూడా మరి అలాంటి మహోన్నత యొక్క ఇన్స్పిరేషన్ తోటి మరి మేమందరూ కూడా నేను నా నా ప్రయాణం కూడా నేను ముందుకు రావడం జరిగింది.